అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఇవాళ వీడియోలో అమ్మవారి పాదాలు ఎలా చేసుకోవాలి, పూజ అయిన తర్వాత ఈ పాదాలు ఏం చేయాలి, ఎప్పుడెప్పుడు ఈ పాదాలను పెట్టి పూజను చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది చాలామంది అడిగారు, ఒక రిక్వెస్టింగ్ వీడియో అనుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం కాబట్టి ఎవరైనా అమ్మవారి పాదాలను పెట్టి పూజ చేసుకుంటారని ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. అయితే ఈ అమ్మవారి పాదాల కోసం ఈ విధంగా పసుపును కలుపుకోండి. ఒకసారి ఇదివరకు వీడియోలో నేను పిండితో ఎలా చేసుకోవచ్చో అమ్మవారి పాదాలను చేసి చూపించాను. అయితే పిండితో చేసిన పాదాలు ఒక రోజు కన్నా ఉండవు. మనం పిండి వాడినప్పుడు కొంచెం అది స్మెల్ లాగా వచ్చేస్తుంది. అప్పటికప్పుడు పెట్టుకునే పూజలకు మాత్రమే అలా తయారు చేసుకొని వాడుకోవచ్చు. ఇలా పసుపుతో చేసుకుంటే మనకి 3-4 రోజుల పాటనే ఉంటుంది. అంటే పసుపు డ్రై అయ్యే వరకు కూడా ఆ పాదాలు ఏమీ కావన్నమాట. మనం వాటిని కదిలించకుండా ఉంటే ఆ పాదాలు అలానే పెట్టి పూజన చేసుకోవచ్చు. అయితే పసుపును కలుపుకునేటప్పుడు మరీ డ్రైగా కాకుండా మరీ జారుగా కాకుండా మెత్తటి ముద్దలాగా కలుపుకుంటే క్రాక్స్ అనేవి రాకుండా, వెంటనే తొందరగా డ్రై అయిపోయి విరిగిపోయినట్టు రాకుండా అమ్మవారి పాదాలు చక్కగా వస్తాయన్నమాట. అమ్మవారి పాదాలను ఒక ప్లేట్లో పెట్టుకుంటే మనము ఎప్పుడైనా పూలతో కానీ అక్షంతలతో కానీ పూజన చేసుకోవచ్చు కదా. అందుకని ఇలా ఒక ప్లేట్లో తమలపాకులు వేసుకొని పెట్టుకుంటున్నాను, లేదా మీరు డైరెక్ట్గా ప్లేట్లో అయినా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు అమ్మవారి పాదాలు మీకు నచ్చిన సైజ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నేను మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు, మీడియం సైజు పాదాలు అయితే చేసుకుంటున్నాను. మీరు దీనికన్నా ఇంకా చిన్న పాదాలు చేసుకోవచ్చు, లేదా వీటికన్నా పెద్ద పాదాలైనా చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముద్దలైతే చేసుకోండి. ముద్దలు చేసుకొని అమ్మవారి పాదాలను పెట్టుకొని పూజన చేసుకోవచ్చు. అమ్మవారి రూపు లేదనో లేతే అమ్మవారి విగ్రహాలు లేవనో బాధపడే వాళ్ళందరూ కూడా ఇలా అమ్మవారి పాదాలను శరణు వేడుతూ చేసుకునే పూజ అత్యంత అద్భుత ఫలితాన్ని ఇస్తుంది. అమ్మవారి పాదాలను ఒక్క వరలక్ష్మి వ్రతానికే కాదు, శ్రావణ మంగళగౌరి నోములకి, అట్ల తద్ది పూజలకి, కార్తీక మాసంలో చేసే మంగళగౌరి పూజలకు కానీ, మార్గశిర మాసంలో చేసే లక్ష్మీ అమ్మవారి పూజలకు కానీ ఇలా ఎప్పుడైనా సరే ఈ పాదాలని చేసుకోవచ్చు. ఇలా పాదాలని చేసుకొని అమ్మవారి రూపంగా భావించి అమ్మవారి పాదాలను శరణవేడుతున్నట్టుగా భావిస్తూ మనందరం కూడా చక్కగా పూజని ఆచరించవచ్చు. ఇలా తమలపాకు మీద పాదం షేప్ ఎలా ఉంటుందో అలా వచ్చేట్టుగా కొంచెం ట్రై చేసి అమ్మవారి పాదాలను తయారు చేసుకోండి. పసుపు డ్రై అయినప్పుడు కాకుండా కొంచెం మెత్తగా ఇలా ఉన్నప్పుడే మీరు కావాల్సిన షేప్లో పాదం షేప్లో ఉండేలాగా జాగ్రత్తగా ప్రెస్ చేసుకుంటూ చేసుకోండి. ఇలా చేసుకున్న పాదాలు అమ్మవారి పూజకి పెట్టుకోవచ్చు. ద్వారం దగ్గర మనం అమ్మవారి పాదాలు వేసి ముగ్గును వేసి పూజ చేసుకుంటూ ఉంటాం కదా, ద్వార పూజ. అటువంటప్పుడు కూడా ఈ పాదాలు అక్కడ పెట్టి పూజని ఆచరించవచ్చు అనమాట. పసుపు పచ్చని పాదాలతో పారాణి పెట్టుకొని ఆ తల్లి మన ఇంట అడుగు పెడుతున్నట్టుగా ఈ పాదాలు కనబడుతూ ఉంటాయి. ఇలా ఒక టూత్ పిక్ కానీ లేదా ఏదైనా అగరబత్తి కుండ వెనకాల స్టిక్ ఉంటుంది కదా, అది కానీ తీసుకొని ఇలా 5 ఫింగర్స్ వచ్చేట్టుగా మధ్య మధ్యలో ఇలా చిన్న గ్యాప్స్ లాగా పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మీకు 5 ఫింగర్స్ వచ్చినట్టుగా వస్తుందన్నమాట. మరి అమ్మవారికి చక్కగా పట్టీలు కూడా అలంకరించాలి కదా, అందుకని చెప్పి ఇక్కడ నేను చిన్న పసుపు ముద్దను తీసుకొని ఇలా పెట్టడం వల్ల ఈ చుట్టూ కూడా మనము అమ్మవారికి పట్టీలాగా పెట్టుకోవచ్చు. వెండి పట్టీలు ఏదైనా ఉంటే పెట్టచ్చు, లేదంటే మనం అలంకరణకి మనం గాజులు తయారు చేసుకునే చిన్న చిన్న లేసులు లాంటివి ఉంటాయి కదా, గోల్డ్ సిల్వర్ లేసులు వస్తూ ఉంటాయి. అటువంటి వాటితో ఇక్కడ నేను అలంకరణ చేసి చూపిస్తాను చూడండి. ఇలా దాంట్లోకి ప్రెస్ చేసి ఇలా అటాచ్ చేయటం వల్ల మనకి పట్టీలు పెడితే చాలా నీట్గా అమ్మవారి పాదాలు అయితే కనబడతాయి అన్నమాట. ఇలా నేను కొంచెం మరి కొంచెం పెద్ద ముద్ద అయితే పెట్టాను, అంటే ఆ కాలికి ఈ కాలికి డిఫరెన్స్ వచ్చిందనిపించింది నాకు. అందుకని చెప్పి మరొక కొంచెం ముద్ద తీసుకొని యాడ్ చేసి ఇలా కొంచెం ప్రెస్ చేసుకుంటుంటే మనకి పాదానికి అతుక్కుపోయేలాగా ఇలా అటాచ్ చేసుకోవాలన్నమాట. మరి ఈ పూజ అయిన తర్వాత ఈ పాదాలను ఏం చేయాలంటే, మీరు కదిలించకుండా ఉంటే ఈ పసుపు డ్రై అయ్యే వరకు కూడా ఈ పాదాలు అలానే ఉంటాయి. డ్రై అయినా కూడా ఏదైనా బ్రేక్స్ వచ్చినప్పుడు కానీ, లేదా ఆ రోజు ఆ పూజ వరకే పెట్టుకున్నాం అన్నా కూడా ఎప్పుడు తీసేసినా ఈ పాదాలని పసుపు కాబట్టి వాటర్లో కలిపేసేయండి. వాటర్లో కలిపేసి ఎవరి తొక్కని చోటైతే వేసేయండి. మనం ఎన్ని రోజులైనా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ శుక్రవారం పూజలకు కానా, ఇది లక్ష్మీదేవికే కాదు వారాహి అమ్మవారికి పూజ చేసినా, లక్ష్మీదేవికి చేసినా, గౌరీదేవికి చేసినా ఎప్పుడైనా సరే పాదాలని ఇలా తయారు చేసుకుని మనం పూజలో పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను పారాణి పెడుతున్నాను, మీరు కుంకుమ తడిపైనా అమ్మవారికి కాళ్ళకి పారాణిలాగా అప్లై చేయొచ్చు. ఇలా నిండుగా అమ్మవారి పాదాలను పెట్టి మనం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చు. ఏదైనా శ్రావణ శుక్రవారాలు కనకధార స్తోత్రంతో పూజ చేస్తున్నప్పుడు కానీ, లలితా సహస్రనామం చేస్తున్నప్పుడు లలితమ్మవారి పూజలు కానీ, ఇలా అమ్మ పూజని ఏ రూపంలో ఆరాధిస్తున్నా పాదాలు పెట్టుకోవచ్చు. నేను ముగ్గుతో ఎలా వేసుకోవచ్చు, పిండితో ఎలా చేయొచ్చు అనేది ఒక వీడియో పెట్టున్నాను కాబట్టి పిండి అనేది మనకి నిల్వ ఉండదు, స్మెల్ అనేది వచ్చేస్తుంది కదా. అందుకని ఇక్కడ నేను ప్యూర్ పసుపుతో చూపిస్తున్నాను. పసుపుతో పెట్టుకోవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనం అలా పూజకి ఎన్ని రోజులు ఉంచుకున్నా కూడా మనకి పనికొస్తాయి అన్నమాట పాదాలు. ఒక రోజుకి తీసేయాల్సిన అవసరం లేదు. వరలక్ష్మి వ్రతం కాబట్టి మీకు ఎవరికైనా ఐడియా పనికొస్తుంది. అలాగే మీరు ఎవరైనా చిన్న అమ్మవారి పాదాలు తయారు చేసుకొని పూజలో పెట్టుకుంటారేమో. ఇంకా శ్రావణ మంగళవారం నోములు కూడా ఉన్నాయి, ఇంకా 2 శుక్రవారాలు ఉన్నాయి కాబట్టి మీకు ఈ ఐడియా పనికొస్తుందని చెప్పి నేను ఈ వీడియోని షేర్ చేశాను. ఇదిగోండి, ఇలా లేస్ ఒకటి తీసుకున్నాను. ఆ లేస్ని ఇక్కడ పట్టిల్లాగా ఈ విధంగా పెట్టేసిన. అయితే పసుపు తడిగా ఉన్నప్పుడు ఇవి అటాచ్ చేయడం వల్ల మనం ఇంకేవి దానికి రాయక్కర్లేదు, ఏ పిన్నులు గుచ్చక్కర్లేదు. పసుపు తడిగా ఉన్నప్పుడే ఆ లేస్ని పెట్టేయండి. డ్రై అయిన తర్వాత పసుపుకి అతుక్కోదు కదా, అందుకని తడిగా ఉన్నప్పుడే పెట్టేసేయండి. ఇక చక్కగా అది అతుక్కుపోతుంది ఆ తడికి. ఈ విధంగా లేకపోతే చిన్న పసుపు ముద్ద పెట్టి దానికి అటాచ్ చేయండి. పాదం దగ్గర కొంచెం అటాచ్ చేయండి. ఏదైనా ఊడిపోతుంది అని అనుకుంటే, అంటే డ్రై అయిపోయిన తర్వాత ఆ లేసు ఊడిపోతుంది అనుకుంటే చిన్న పసుపు ముద్దను పెట్టి ఆ తడిగా ఉన్నప్పుడే పసుపు ముద్దకి అటాచ్ చేయండి వెనకాల కాలి వైపు. మరి అమ్మవారి కాళ్ళకి మెట్టెలు కూడా ఉండాలి కదా, ఇక్కడ అదే లేసు కొంచెం సన్నగా 2 లైన్స్ కట్ చేసి నేను మెట్టెల్లాగా ఈ విధంగా పెడుతున్నాను. మీకు ఇంకా అందంగా అమ్మవారి పాదాలు తయారు చేసుకోవడం వస్తే చక్కగా బొటన వేలు కనబడేలాగా ఇంకా కొంచెం పెద్ద పాదాలు చేసుకుంటూ అందంగా తయారు చేసుకోవడం వస్తే అలా కూడా చేసుకోండి.
ఇంకా నాకు వచ్చినట్టుగా అయితే నేను ఈ పాదాలను చూపిస్తున్నాను. అమ్మవారిని చక్కగా అష్టోత్తరం చదువుతున్నప్పుడు విగ్రహాలు లేవనో లేకపోతే ఏదైనా మన దగ్గర వస్తువులు లేవనో బాధపడే కన్నా మనకున్న దాంట్లో ఈ విధంగా అమ్మవారి పాదాలను చేసుకొని కూడా మీరు ఏ పూజనైనా ఆచరించవచ్చు. ఇదిగోండి, అమ్మవారి పాదాలు అయితే రెడీ అయిపోయాయి. ఇక్కడ నేనైతే కనుక గులాబీ రేకులను చుట్టూ వేసి అందంగా అలంకరణ చేస్తున్నాను. మీరు విడి పూలు కానీ లేదా ఏదైనా అక్షింతలతో కానీ అమ్మవారికి పూజను చేసుకోవచ్చు. మరి ఈ పాదాలు తయారు చేసుకోవడం అనేది మీకు అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ పూజకనే కాదు, ఎప్పుడైనా అమ్మవారి పాదాలు తయారు చేసుకోవచ్చు. కాకపోతే అమ్మవారి పాదాలు నీటిలో కలిపేటప్పుడు మంగళ శుక్రవారాలు కాకుండా విడి రోజుల్లో అమ్మవారి పాదాలను నీటిలో కలిపేసి ఎవరి తొక్కని ప్రదేశంలోనో ఏ చెట్టు మొదట్లోనో ఆ నీటిని అయితే పారపోయండి. ఇక్కడ నేను జస్ట్ గులాబీ రేకులతో అలంకరణ మాత్రం చేసుకుంటున్నాను. రెండు పువ్వులు కానీ లేదా అక్షింతలు కానీ కలుపుంచుకొని అమ్మవారి పాదాల దగ్గర అష్టోత్తరాలు చదువుతూ కూడా పూజని ఆచరించవచ్చు. రెడీమేడ్గా పాదాలు అనేవి ఆన్లైన్లో ఉంటూ ఉన్నాయి, మనకి బయట కూడా దొరుకుతూ ఉంటాయి. చిన్న సైజ్ దగ్గర నుంచి కొంచెం పెద్ద సైజ్ వరకు కూడా దొరుకుతూ ఉన్నాయి. అది అందరూ కొనలేని వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఏదైనా స్పెషల్గా పూజ చేస్తున్నప్పుడు ఇలా ఇంకా చిన్న పాదాలు కూడా చేసుకొని పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా బాగా బుడ్డి పాదాలు కూడా చేసుకోవచ్చు. మీకు వీడియోలో తెలియాలి కాబట్టి ఈ సైజులో అయితే చేశాను. ఇంకా మీరు సామూహికంగా ఏదైనా పూజలు చేసుకుంటున్నప్పుడు, ఇంట్లో లలితా సహస్రనామాలు చదివించుకుంటున్నప్పుడు, ఏదైనా నోములు వ్రతాలు చేసుకున్నప్పుడు ఇంకా కొంచెం పెద్ద పాదాలు చేసినా కూడా ప్లేట్లో పెడితే అందరికీ కనబడుతూ ఉంటే అందరూ కూడా అమ్మవారి పాదాల దగ్గర నమస్కారం చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇదిగోండి, తెల్లని పువ్వు రేకులతో అలాగే ఎర్రటి పువ్వు రేకులతో ఈ విధంగా అలంకరణ చేశాను. మరి ఈ పాదాలు, అమ్మవారి పాదాలు వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ ఇటువంటి వీడియోని సపోర్ట్ చేస్తూ షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. ఇక్కడ నేను మరొక క్లాత్ మీద పెట్టి చూపిస్తున్నా చూడండి, బాగా కనబడతాయి అమ్మవారి పాదాలు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి మీకు ఎలా యూజ్ అయిందనేది. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.